హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. చూస్తున్నారా చికెన్ పులుసు అండి, చాలా బాగుంది కదా. ఇంట్లోనే మనం ఇంత టేస్టీగా చేసుకుంటా ఉంటే బయటికి పోయి తినాలనే ఆలోచన ఎట్లుంటుందండి, ఎవ్వరికి ఉండదు. ఇంట్లో మనం ఇంత రుచిగా చేసుకునేస్తే పిల్లలైనా మనమైనా ఇష్టంగా తినాలనిపిస్తుంది. హెల్తీగా కూడా ఉంటుంది కదా మన చేతులతో మనం చేసుకొని తింటే. ఇట్లా ఈ చికెన్ పులుసు అనేది రే వేడి వేడి అన్నంలో తింటా ఉంటే ఇంకా తినాలనిపిస్తూ ఉందండి, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను దీనికోసం ఒక కిలో చికెన్ అండి, కేజీ చికెన్తో చూపిస్తూ ఉండా. ఇది ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కునేయాలి, అప్పుడే మనకి ఇది నీసు వాసన ఉండదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో రెండు స్పూన్లు ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక మూడు యాలకులు, ఒక నాలుగైదు లవంగాలు, కొద్దిగా మిరియాలు, కొద్దిగా చెక్క, కొద్దిగా ఎండు కొబ్బరి అండి. ఒకవేళ మీకు ఎండు కొబ్బరి ఇష్టం లేకపోతే వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. ఇవి మొత్తం వేసుకునేసి నున్నగా పౌడర్ లాగా చేసుకోవాలి. మనకి గ్రేవీకి ఈ పౌడర్ మెయిన్ చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం పేస్ట్ లాగా పౌడర్ లాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం దీన్నంతా ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకునేద్దాం. ఇదే మిక్సీ జార్లో మనం మిగతా మసాలా వేసుకోవాలి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఒక స్పూను గసాలు, కొద్దిగా జీడిపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు మీడియం సైజు టమోటాలు, కొద్దిగా అల్లము, ఒక పది పన్నెండు తెల్లపాయలు పొట్టు తీసి వేసుకునేసి ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకునేద్దాం. ఇది కూడా నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మనకి ఇది చాలా నున్నగా రావాలి. ఈ గ్రేవీకి గసాలు అనేది చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇట్లా చేసి చూడండి, గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇది ఇట్లా నున్నగా చేసుకున్నాం కదా, దీన్నంతా ఒక కప్పులోకి తీసి పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద పెనం పెట్టుకునేసి సరిపడంత ఆయిల్ వేసుకునేద్దాం. ఒక నాలుగైదు స్పూన్లు వేసుకునేసి ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలో పచ్చివాసన పోయేంత వరకు మనం ఇట్లే కలపెట్టుకుంటూ ఉండాలండి. ఇట్లా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకునేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేద్దాం. మనం ఇవన్నీ ఫ్రై చేసేప్పుడు మంట అనేది మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కొంచెం ఇట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా చికెను, అది కూడా వేసుకునేద్దాం. మనము ఇట్లా చికెన్ కొద్దిగా నూనెలో వేయించుకునేస్తే కొంచెం నీసు వాసన ఉండేది కూడా పోతుంది. ఇట్లా చికెన్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకునేసి ఇది ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి చాలా బాగుంటుంది. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత దీనికి ఉప్పు అంతా బాగా ఇట్లా పట్టించేసి కొద్దిగా ఇదంతా మనకి బాయిల్ అయ్యేంత వరకు మనము ఇట్లా మధ్య మధ్యలో చూసుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలి. మొత్తం ఇట్లా బాయిల్ అయిన తర్వాత ఇదిలాగొస్తే చాలు మనకి. ఇప్పుడు మనం ఇందులో రుబ్బి పెట్టుకున్నాం కదా టమోటా, అల్లము అవంతా, ఈ పేస్ట్ వేసుకునేసి ఈ పేస్ట్నంతా చికెన్కి బాగా పట్టించేసి ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. మసాలా అనేది పచ్చివాసన అంతా పోయి మనకి నూనె బాగా పైకి తేలుతున్నట్టుగా ఉంటుందండి. అప్పుడు మనకి చికెన్ కూడా కొంచెం ఉడికిపోతుంది. ఇట్లా మొత్తం బాగా కలబెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు ఐదు నిమిషాలు ఉడికించుకునేద్దాం. మనకి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకునేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి నూనె కూడా కొంచెం పైకి తేలినట్టుగా ఇట్లా కొంచెం బబుల్స్ వచ్చినట్టుగా ఉంది కదా. ఇప్పుడు మొత్తం దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేసి ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకునేయాలి. పసుపు వేసిన తర్వాత మీకు తగ్గట్టుగా కారం వేసుకోండి. నేనైతే ఒక కేజీ చికెన్కి మూడు స్పూన్లు కారపొడి వేస్తూ ఉన్నాను. ఇప్పుడు మొత్తం రెండు స్పూన్లు వేసినాను కదా. దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలబెట్టుకునేసి మనం వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా ధనియాల పొడి అవంతా, ఆ పొడి కూడా వేసుకునేసి దాన్ని కూడా ఒకసారి బాగా ఇట్లా కలబెట్టిన తర్వాత మళ్ళీ ఒక స్పూను మిరప్పొడి వేసుకునేద్దాం. కారం అనేది వాళ్ళు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఎక్కువే వేస్తాను. ఒకవేళ ఎక్కువ తినేళ్ళు అయితే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, తక్కువ తినేళ్ళు అయితే ఇంకొద్దిగా తగ్గించి రెండున్నర స్పూన్ వేసుకోవాలి. నాన్ వెజ్కి అంతా మటన్కైనా చికెన్కైనా చేపలకైనా కారము ఉప్పు అనేది బాగుంటేనే మనకి తినాలనిపిస్తుందండి. ఉప్పు కారం అంతా బాగుంటేనే నాన్ వెజ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకునేద్దాం. అప్పుడు మనకి ఉప్పు కారం బాగా పడుతుంది కదా ముక్కకి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి నూనె కూడా బాగా పైకి తేలుతూ ఉందండి. ఇది ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇందులో నీళ్లు వేసుకోవాలి. మీ గ్రేవీకి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ నీళ్లు వేస్తూ ఉన్నాను. మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉంటే దాంట్లో కొద్దిగా వేసుకునేసి మళ్ళీ కొద్దిగా అండి, మొత్తం కలిసి ఒక గ్లాసేను. ఒక గ్లాస్ నీళ్ళు కరెక్ట్గా గ్రేవీ సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఇంకా కొద్దిగా ఒక అర గ్లాస్ వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు మొత్తం ఇట్లా వేసుకున్నాక కలబెట్టుకునేసి మూత పెట్టుకునేసి ఇది బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలి, మనం మూత తీసి చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మరొకసారి మళ్ళీ చూద్దాం. ఇట్లా చూసేసి ఇప్పుడు ఏదైనా మనకి ఉప్పు ఏదైనా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చు. ఇట్లా కొంచెం కలబెట్టుకునేసి నాకైతే కొద్దిగా ఉప్పు తగ్గినట్టుగా ఉంది కాబట్టి కొంచెం వేస్తూ ఉన్నాను. ఇంకా ఒక అర స్పూన్ వేసుకునేసి ఇది కూడా మరొకసారి ఇట్లా బాగా కలబెట్టుకునేసి దీన్ని ఒక రెండు నిమిషాలు ఉడికిచ్చేస్తే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉంది కదా, ఇది కొంచెం తగ్గేంత వరకు కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయలు పైన వేసుకునేస్తే మనకు బాగుంటుంది. వేసుకునేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత చూశారు కదా, మనకి కరెక్ట్గా వచ్చిందండి గ్రేవీ అనేది. ఇది కొంచెం చల్లబడిన తర్వాత ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుంది. ఇది మనకి కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకునేద్దాం. ఇప్పుడు మనం ఒక ముక్క పట్టి చూద్దాం ఉడికిందా లేదా అని. ఒక ముక్క ఇట్లా పట్టుకొని చూస్తే ఇది బాగా ఉడికిపోయిందండి. ఉప్పు కారం కూడా ముక్కకి చాలా బాగా పట్టింది. గ్రేవీతోనే తినాలనిపించేంతగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర చల్లుకునేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చపాతీకైనా రైస్కైనా సంగటికైనా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఇంట్లోనే మనం ఎక్కువ మసాలాలు లేకుండా ఇట్లా చేసి పెడితే పిల్లలైనా మనమైనా చాలా ఇష్టంగా తింటాం కదా.
మనం చేసిన వంట తినేసి బాగుంది అన్నారంటే మనం చేసిన కష్టం కూడా మర్చిపోతాం కదండి. ఇట్లా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కింద కామెంట్లో షేర్ చేయండి.